ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. రేపు శ్రావణ మంగళవారం. ఆ మంగళ గౌరి తల్లికి, ఆ జగన్మాతకి చాలా ప్రీతికరమైన రేపు మంగళగౌరి వ్రతాలు, ఎన్నో రకాల పూజలు చేస్తూ ఆ జగన్మాత కరుణా కటాక్షలు పొందుతారు. అమ్మ దయ ఉంటే ప్రపంచంలో అన్నీ ఉన్నట్టే. అమ్మ దయ కొరకు రండి. శ్రావణ మంగళవారాన్ని పురస్కరించుకుని ఈ చిన్న భజన మీకోసం అమ్మవారి సాంగ్. ఓం గౌరీ శ్రీ గౌరీ శ్రీకరి శుభకరి శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. ఓం గౌరీ శ్రీ గౌరీ శ్రీకరి శుభకరి ఓం గౌరీ శ్రీ గౌరీ శ్రీకరి శుభకరి శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. ఓం శివాని శంకరి ఓం శివాని శంకరి. ఓం గౌరీ ఓం గౌరీ శ్రీ గౌరీ శ్రీకరి శుభకరి శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. విఘ్నరాజు తల్లివే ఓం శివాని శంకరి. విఘ్నరాజు తల్లివే ఓం శివాని శంకరి. అన్నపూర్ణ రూపిణే ఓం శివాని శంకరి. అన్నపూర్ణ రూపిణే ఓం శివాని శంకరి. కరుణామృత వర్షిణే ఓం శివాని శంకరి. కరుణామృత వర్షిణే ఓం శివాని శంకరి. వరదాయని గౌరివే ఓం శివాని శంకరి. వరదాయని గౌరివే ఓం శివాని శంకరి. సర్వలోక శక్తివే ఓం శివాని శంకరి. సర్వలోక శక్తివే ఓం శివాని శంకరి. ఓం గౌరీ ఓం గౌరీ శ్రీ గౌరీ శ్రీకరి శుభకరి ఓం గౌరీ శ్రీ గౌరీ శ్రీకరి శుభకరి శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. విఘ్నరాజు తల్లివే ఓం శివాని శంకరి. సర్వలోక శక్తివే ఓం శివాని శంకరి. వరదాయని గౌరివే ఓం శివాని శంకరి. అన్నపూర్ణ రూపిణే ఓం శివాని శంకరి. అన్నపూర్ణ రూపిణే ఓం శివాని శంకరి. కరుణామృత వర్షిణే ఓం శివాని శంకరి. కరుణామృత వర్షిణే ఓం శివాని శంకరి. శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. ఓం శివాని శంకరి ఓం శివాని శంకరి. ఓం గౌరీ Om Gouri Sri Gouri Srikari Shubhakari శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి ఓం శివాని శంకరి ఓం శివాని శంకరి. హారా శంకర హారా శంకర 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 హర హర హారా శంభో హారా శంభో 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 హర హర హారా శంకర హారా శంకర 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 హర హర హారా శంభో హారా శంభో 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 హర హర. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమః. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఓం గౌరీ శ్రీ గౌరీ శ్రీకరి శుభకరి శివప్రియనే శుభకరినే ఓం శివాని శంకరి. అందరికీ కూడా జగన్మాత పార్వతీ పరమేశ్వరుల కరుణా కటాక్షలు మెండుగా ఉండాలని మరొక్కసారి శ్రావణ మంగళవారం శుభాకాంక్ష తెలియపరచుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.